Choreographer jani master చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. తనపై jani master లైంగిక వేధింపులకు పాల్పడ్డాడంటూ ఓ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న నార్సింగ్ పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఇందులో భాగంగా బాధితురాలి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఇవాళ ఆమె ఇంటికి వెళ్లి మరిన్ని వివరాలు సేకరించనున్నారు పోలీసులు. మైనర్గా ఉన్నప్పుడే బాధితురాలిపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు తెలుస్తోంది. మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని jani master బెదిరించినట్లు బాధితురాలి ఫిర్యాదులో పేర్కొంది. ఇదిలా ఉంటే జానీ మాస్టర్కు వ్యతిరేకంగా సినీ ఇండస్ట్రీ స్వరం పెంచింది. టాలీవుడ్ లైంగిక వేధింపుల పరిష్కార ప్యానెల్ దీనిపై విచారణ జరుపుతోంది. ఇప్పటికే బాధితురాలి ఫిర్యాదు రికార్డ్ చేసిన ప్యానెల్ తమ వద్ద ఆధారాలు ఉన్నాయని ప్రకటించింది. jani master వ్యవహారంలో నివేదిక సిద్ధం చేస్తోంది. మరోవైపు బాధితురాలికి సినీ పరిశ్రమ మద్దతు తెలుపుతోంది. తనకున్న వర్క్ టాలెంట్తో ఆమెకు అవకాశాలు ఇవ్వాలని భావిస్తోంది. choreographer jani master చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. తనపై jani master లైంగిక వేధింపులకు పాల్పడ్డాడంటూ ఓ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న నార్సింగ్ పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. మా కరెస్పాండెంట్ పవన్ పూర్తి సమాచారాన్ని లైవ్లో అందిస్తారు. Pavan, over to you. Pavan.
Jani master పూర్తిగా దీనికి సంబంధించి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లుగా సరైన ఆధారాలు తన వద్ద ఉన్నాయని చెప్పి కూడా బాధితురాలు పోలీసులకు కూడా ఫిర్యాదు చేసిన నేపథ్యంలో బాధితురాలి స్టేట్మెంట్ను కూడా పోలీసులు రికార్డ్ చేశారు. అయితే తనను మైనర్గా ఉన్నప్పుడే లైంగికంగా వేధించేవాడని చెప్పి కూడా స్టేట్మెంట్లో నార్సింగ్ పోలీసులకు ఆ బాధితురాలు కూడా ఇచ్చింది. అంతేకాకుండా తనను మత మార్పిడి చేసుకొని తనను పెళ్లి చేసుకోవాలని చెప్పి కూడా jani master చిత్రహింసలకు గురి చేశారని మాత్రము ప్రధానంగా ఇందులో యొక్క కంప్లైంట్ కాపీలో కూడా ఆమె ఈ యొక్క అంశాన్ని కూడా పొందుపరిచింది. ఎందుకంటే తాను ఈ యొక్క jani master వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉన్నప్పటి నుంచి కూడా పూర్తిగా తనను లైంగికంగా వేధించడంతో పాటు అనేక సార్లుగా ఇటు ఆ చెప్పలేని రీతిలో యొక్క అసభ్యకరంగా దూషించడము, తనను పెళ్లి చేసుకోవాలని చెప్పి కూడా పూర్తిగా తనను ఒత్తిడి చేయడం, దానిపైన కూడా తీవ్ర మనస్తాపానికి కూడా గురయ్యాయని చెప్పి కూడా పోలీసులు కూడా ఫిర్యాదు చేసిన నేపథ్యంలో పోలీసులు ఆమె స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అంతేకాకుండా ఆమెకు వైద్య పరీక్షలు కూడా నిర్వహించారు. మొత్తానికి చూస్తే జానీ మాస్టర్కి సంబంధించి ఇటు సినిమా ఇండస్ట్రీ పైన కూడా jani master చేసిన యొక్క లైంగిక వేధింపులకు కావచ్చు, అంతేకాకుండా అమ్మాయి పట్ల దురుసుగా ప్రవర్తించడం పట్ల కూడా సినిమా సంబంధించి ఇండస్ట్రీ కూడా జానీ మాస్టర్ను కూడా పూర్తిగా అతని పైన ఒక కమిటీ కూడా వేసింది. కమిటీకి సంబంధించి పూర్తిగా ఒక రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి కూడా సినిమా సంబంధించిన పెద్ద ఇండస్ట్రీస్ కూడా ఈ యొక్క jani master పైన కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకు ఈ యొక్క ఆధారాలు కావచ్చు, దానికి సంబంధించి పూర్తిగా jani master నుంచి సినిమా ఇండస్ట్రీ నుంచి పూర్తిగా తొలగించాలనేది మాత్రం ప్రధానంగా నిన్న ఆ యొక్క చర్చ కూడా జరిగినట్లుగా తెలుస్తుంది. మరోవైపు చూస్తే అమ్మాయి ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమె సినిమాకు సంబంధించి కావచ్చు, ఆమె డాన్స్కి సంబంధించి కావచ్చు, చాలా మంచిగా డాన్సర్ కాబట్టి ఆమెకి సినిమాలో కూడా అవకాశాలు ఇస్తామని చెప్పి కూడా సినిమాకు సంబంధించిన కొంతమంది పెద్దలు ఇప్పటికే ఒక నిర్ణయం కూడా వచ్చారు. ఈ నిర్ణయం ప్రకారమే ఆమెకి సినిమా అవకాశాలు కూడా ఇస్తాము, అమ్మాయికి ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా చూస్తామనేది మాత్రము మా సంబంధించిన అసోసియేషన్ తరఫున కూడా ఈ యొక్క ప్రకటన కూడా విడుదల చేశారు. మరోవైపు చూసి కేసుకు సంబంధించి నార్సింగ్ పోలీసులు అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలోనే పూర్తిగా అమ్మాయి స్టేట్మెంట్, దాని తర్వాత జానీ మాస్టర్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. అయితే ఇప్పటివరకు కూడా జానీ మాస్టర్కి ఎలాంటి నోటీసులు మాత్రం ఇవ్వలేదు. ఎందుకంటే ఇవి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కాబట్టి ఇందులో జానీ మాస్టర్కి సంబంధించి నోటీసులు జారీ చేయడానికి అవకాశం లేదు. అతన్ని నేరుగా అరెస్ట్ చేస్తామనేది మాత్రము ప్రధానంగా నార్సింగ్ పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే ఓవరాల్ గా ఈ యొక్క jani master ఎపిసోడ్ లో మాత్రం బాధితురాలు ఫిర్యాదుతో దీనికి సంబంధించి పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలో సంబంధించి చూస్తే మాత్రం ఇంకా ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ దాని తర్వాత పూర్తి వివరాలు కూడా వెల్లడిస్తామని చెప్పి మరోవైపు నార్సింగ్ పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇదొక్కటే ఫిర్యాదు ఏమైనా ఉందా, లేకపోతే ఇంతకు ముందు కూడా jani master పైన ఇలాంటి ఫిర్యాదులు ఏమైనా అందాయా? ఈ విషయం పైన ఎటువంటి దర్యాప్తు చేస్తున్నారు ఏమైనా?
అయితే గతంలో కూడా మా అసోసియేషన్ కావచ్చు, సినిమాకి సంబంధించిన ఆ డాన్స్కి ఒక యూనిట్ కూడా ఉంటుంది. ఆ యూనిట్ సభ్యులు కూడా ఒక మైనర్ బాలిక కూడా ఫిర్యాదు చేసింది. అప్పట్లో కూడా jani master పైన తీవ్ర ఆరోపణలు కూడా వచ్చాయి. అప్పటికే దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా చేశాము. ఒక బాధితురాలు సరైన ఆధారాలు కూడా ఇస్తామని చెప్పింది. ఇంతలోనే ఈ యొక్క కేసు కూడా నమోదు కావడము, jani master పైన దీనికి సంబంధించి పూర్తిగా అంటే అవుట్డోర్ యూనిట్కి వెళ్ళినప్పుడు కూడా తను ఒక వ్యాన్లో ఎక్కించుకొని మరి తనకు సంబంధించి తీవ్రంగా లైంగికంగా దాడికి పాల్పడేవారని చెప్పి కూడా దీనికి సంబంధించి ఆమె చాలా క్లియర్గా పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. అయితే దానికి సంబంధించి క్వారీ వ్యాన్ ఏదైతే ఉందో దాంట్లో దీనికి సంబంధించి పూర్తిగా ఎక్కడెక్కడ ఉన్నప్పుడు ఆమె పైన లైంగికంగా దాడికి పాల్పడ్డాడు. అంతేకాకుండా ఆమెను ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశాడు దానిపైన కూడా ఒక మహిళా సంబంధించి ఒక ప్రత్యేకంగా ఒక టీంను కూడా ఏర్పాటు చేశారు. మహిళా సంబంధించిన పోలీసులు ఆ యొక్క విచారణ కొనసాగిస్తున్నారు. విచారణలో భాగంగా చూస్తే ఇందులో చాలా అంశాలను కూడా పోలీసులు ఇప్పటికే కీలకమైన ఆధారాలు కూడా సేకరించారు. అయితే ఇంకా దీనికి సంబంధించి కొంత ఇన్వెస్టిగేషన్ ఆగి ఉన్న నేపథ్యంలో ఆ ఇన్వెస్టిగేషన్ దాని తర్వాత జానీ మాస్టర్ని మాత్రం ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటారని మాత్రం ప్రధానంగా తెలుస్తుంది. ప్రజెంట్ మాత్రం నార్సింగ్ ఇన్స్పెక్టర్ ఈ కేసుకు సంబంధించి ఐఓగా ఉన్నారు. ఐఓగా ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జానీ మాస్టర్కి మాత్రం ఉచ్చు బిగించుకుంటుంది అనేది మాత్రము ప్రధానంగా తెలుస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈ అమ్మాయి ఒకతే ఉందా లేకపోతే ఇంకా ఎవరైనా ఉన్నారని దానిపైన కూడా పోలీసులు పూర్తిగా దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. ఎవరైనా ఉంటే మాత్రం స్వయంగా వచ్చి పోలీసులకు కూడా ఫిర్యాదు చేయవచ్చు. అంతేకాకుండా తాను నార్సింగ్లో నివాసం ఉంటున్నాను, అప్పుడు ఆ యొక్క jani master wife కూడా వచ్చింది. వైఫ్ కూడా వచ్చి తన ఇంటిపైన దాడి కూడా పాల్పడింది అనేది మాత్రము ప్రధానంగా ఆమె చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో jani master wife కూడా దాడికి పాల్పడి ఉంటే ఆమె పైన కూడా ఖచ్చితంగా కేసు నమోదు చేస్తాము, నమోదు చేసిన దాని తర్వాత చర్యలు తీసుకుంటామనేది మాత్రం ప్రధానంగా ఇటు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right Pavan, thank you.